గుడ్ ఈవినింగ్ అమ్మా. హాయ్ అమ్మా. హాయ్. హాయ్ తల్లి. ఏంటమ్మా? ఆర్ఏఎన్ ఎన్ పెట్టండి. ఏంటమ్మా తెలుగులో పెట్టేది అర్థం కాలేదు. ఒక్కొక్కడు భలే వల్గర్గా పెడుతున్నాడు కామెంట్లు, అందుకే తీసేసా, తీసి మళ్ళీ పెట్టా. చెత్త ముండా కొడుకులు అందరూ వచ్చేది. బాబాయ్ గారు నిన్న అయిందమ్మా, ఇద్దరం తినేసాం, ఇద్దరం తిన్నాం ఇప్పుడే ఇంతకుముందే. ఒక్కోటి బాగా అర్థమవుతుంది, ఒక్కోటేమో కొంచెం కష్టం అవుతుంది.
ఏంటో అర్థం కాల. తెలుగులో పెట్టమ్మా, లేకపోతే కొంచెం అర్థమైద్ది ఈజీగా. బాబాయ్ గారు డిన్నర్ అంటే అర్థమైంది, అదైతే అర్థమైంది బాగా. ఒక్కోటి బాగా అర్థమవుతుంది ఈజీగా, ఒక్కోటి కొంచెం కష్టం అవుతుంది. అమ్మ బాగున్నారా? ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. హాయ్, హలో, రామకృష్ణ, హరే కృష్ణ. ఆ, తిన్నామండి, ఇప్పుడే తిన్నాం ఇంత ముందే ఇద్దరం. పెందలాడే అయిపోతాయి భోజనాలు. వారంలో ఐదు రోజులు రెండో పూట తినేది, రెండు రోజులు తినంగా. హాయ్. హాయ్ అమ్మా. సాయిమాల. Hi, hello. S H O.
అమ్మ, నేను పెళ్లి చేసుకున్నాను. తర్వాత జీవితం సరిపోక చనిపోదామని పురుగు మందు తాగాను. అంతే, మూడు లక్షలు అయ్యాయి. ఇప్పుడు జాబ్ పోయా. నేను ఇంకా కొంత పని చేసుకోవాలి. బాత్రూమ్ కడిగాను, ఇల్లు తుడిచాను. ఎందుకమ్మా? ఎట్లాగోట జాగ్రత్తగా కష్టపడి బతకాలి కదా.
Hi madam, love you. ఎక్కడ నుంచి లవ్ మేడం? హాయ్ అమ్మ సుబ్బాయమ్మ. Hello. Hi hello. Kadapa Subbayamma. Hi అమ్మా. ఇవన్నీ అసలు ఇట్లా పెడతారు, ఇట్లా పెడతారు, ఈజీగా పెట్టేస్తున్నారు ఇవన్నీ. నాకేమో అర్థమై చావట్లేదు. లైవ్ ఇది గొట్లగట్టు అండి, మేము ఉండేది గొట్లగట్టు, గిద్దలూరు దగ్గర, గిద్దలూరు వెళ్ళే రూట్లో. బాగున్నానమ్మా, బాగుంది. ఆ ఛానల్ ఏ ఈ వాచింగ్ టైం అసలు పెరగట్లా పెద్దగా. ఏదో చేస్తున్నాం అంతే, పెట్టినందుకు చేస్తున్నాం అంతే. ఒకటి తెలిస్తే ఒకటి తెలియదు. ఇప్పుడు మీరు కనీసం ఈ నమస్తే అని పెట్టేది, ఈ బొమ్మలు బొమ్మలు పెడుతుంటారా, ఏం అర్థం కావు. నేను పెడదామన్నా వీడియోల దగ్గర ఏందో మొదలుపెట్టా, జీరో నాలెడ్జీతో సాగిపోతా ఉంది బండి, సంవత్సరాలు జరిగిపోతున్నాయి. అది మాత్రం అవట్లా. చాలా మనకు తెలిసింది ఆవగింజంత అయితే గుమ్మడికాయ అంత ఉంది తెలియాల్సింది మనకి, కానీ తెలియట్లా. బాగున్నాను, ఆరోగ్యం బాగానే ఉంది. తిన్నాము ఇప్పుడే ఇద్దరం. డిన్నర్ అయ్యింది, అయిపోయింది. పెందలాడే తినేస్తాం, ఏడున్నర ఎనిమిది లోపే. నువ్వెలా ఉన్నావమ్మా, బాగున్నావా? బెట్టింగ్ వేసినాను, పానీపూరి అమ్మినాను, చికెన్ అమ్మినాను, బిజినెస్ చేసిన తర్వాత లాస్ వచ్చింది. రెండు వందల ఎకరాలు లీజు తీసుకున్నాను. ఎవరికి ఐదు లక్షలని సంవత్సరానికి పది కోట్లు అయింది. అనవసరంగా అంగా పెట్టుబడి. అబ్బో, చాలా సాహసం చేశారు. అయినా కూడా ఎంత చేసినా చావు పరిష్కారం కాదు కదా. ఏదో ఒకటి మంచి దారి చూసుకోవాలి. కష్టాలనే ప్రతి మనిషికి వస్తాయి కదా. మేము చాలా పడ్డాం, చాలా పడ్డాం. చెప్పుకుంటే చాలా ఉంది, ఒక సినిమా స్టోరీ ఎంత ఉంది. మేము చాలా బాధలు పడ్డాం. బాగా బతికిన వాళ్ళమే, బాగా ఆస్తులు ఉన్న వాళ్ళమే దెబ్బతిన్నాం. ఇవాళ ఇట్లాంటి వీడియోలు పెడితే వల్గర్ ముండా కొడుకులు కూడా ఒక్కొక్కటి ఏం మాట్లాడుతున్నారో తెలియట్లా. అనవసరంగా ఎందుకు దిగామా అనిపిస్తుంది. ఒక్కొక్క ముండా కొడుకు కామెంట్ వింటే చెత్త ముండా కొడుకులు ఉండారు. బాగా బతికి కూడా ఇంటి వెనకాల తెచ్చినట్టు. కూర బెండకాయ పులుసు, బీరకాయ పచ్చడి.
హాయ్. Hi, hello. ఏదైనా చావు పరిష్కారం కాదు. కష్టపడాలి, ఏదో ఒకటి చేసుకోవాలి, బతకాలి. మనం బతికి సాధించాలి కానీ చచ్చిపోతే మరుసనాడే రెండు రోజులు ఏడుస్తారు, తప్పదు కదా, మర్చిపోవాల్సిందే కదా. ఉండాళ్ళు తినాల్సిందే, తిరగాల్సిందే. ఏదైనా జీవితం అంటే ఒకళ్ళు చెప్పడం ఈజీ అనుకుంటారు. ఎవరికి ఆ పరిస్థితి ఎవరికి వచ్చినా అంతే, తప్పదు. మేము చాలా బాగా బతికి చాలా లాసులు వచ్చి వ్యవసాయాల్లో, ఈయనకి వ్యవసాయం పిచ్చి ఎంకామ్ చేశారు డెబ్బై నాలుగులో. ఏం చేస్తాము, ఎన్నో పడ్డా నేను. మా అమ్మగారికి ఒక్కదాన్ని అయ్యి బోల్డు బంగారాలు, పొలాలు బోల్డు ఇచ్చారు. ఏం చేస్తా, కాలానికి అనుగుణంగా బతకాల్సిందే. మనం కాలం చేతిలో ఉంటాం, మన చేతిలో కాలం ఉండదు. పడి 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 పద్నాలుగో ఏట పెళ్లి చేశారు మేనమామని మేనమామకిచ్చి. అప్పటి నుంచి ఇప్పటికీ పెద్ద వయసు వచ్చేసింది. ఇంకా ఇద్దరు అమ్మాయిలు, ఒక అమ్మాయి విజయవాడ, ఒక అమ్మాయి గుంటూరులో ఉంటారు. వాళ్ళకి పెద్ద అమ్మాయికి ఒక అబ్బాయి ఇంజనీరింగ్ చదువుతున్నాడు, చిన్న అమ్మాయికి ఇద్దరు అబ్బాయిలు. ఏదో ఇక నెట్టుకొచ్చాం అట్ట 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 అట్ట. సంపాదించింది ఏమీ లేదు జీవితంలో, ఉండే పోగొట్టుకుంటూ వచ్చాం. ఇదే అన్నమాట. అవన్నీ ఆలోచిస్తే మనం తొందరగా పోతాం. పోయినందువల్ల ఉపయోగం ఏమీ లేదు కదా, ఉండి సాధించాలి కానీ ఏదైనా. ఓర్పుతో ఓపికతో చేసుకుంటూ పోతూ ఉంటాం ఈ జీవితం. బాగా బతికిన వాళ్ళకి కూడా వస్తాయి కష్టాలు ఒకసారి, ఏం చేస్తాం. ఆ, మాది గుంటూరు. మాది గుంటూరు అసలూరు. ఇక్కడ పొలాలు చేస్తానికి వచ్చాం. అదే చెబుతున్నా, వేరే వాళ్ళు గా- చనిపోవాలనుకున్నానమ్మా, ఇట్లా పొలాలు చేశాను, ఇంత లాస్ వచ్చిందని చెప్తుంటే చావు సమస్యకు పరిష్కారం కాదని చెప్తున్నా. నేను పడే ఉన్నా, ఇన్ని పడున్నా. మనం బతికిన బతుకు ఎవరో తెలియదుగా, కొంతమంది తేలిగ్గా మాట్లాడేస్తారు చీప్గా. మేము ఇజ్జానగర్, మా పా మా అమ్మాయి ఉంటుంది ఇప్పుడు ఇజ్జానగర్లో. మేము వచ్చేసాము, ఇక్కడికి వచ్చేసాం. మేము కొరిటిపాడులో ఉన్నాము పది పదిహేను ఏళ్ళు, కోళ్ళపారం సెంటర్లో. పిల్లల చదువులు పెళ్ళిళ్ళు అన్నీ అక్కడ అయిపోయినాయి. తర్వాత ఇటు వచ్చాము గొట్లగట్టు, ఈ గిద్దలూరు రూట్లో. మా స్వగ్రామం అటే, గుంటూరే.
వేజెండ్ల, గుంటూరు తెనాలి మధ్యలో మా సొంతూరు వేజెండ్ల. అది. ఆ! కాదు కదా! అవును. అదే నేను చెప్తున్నా. కష్టాలు వచ్చినప్పుడే కదా మనిషి నిలబడాలి. ఏదో ఒకటి, ఏదో ఒకటి చే- రెండు తప్పులు చేయకుండా ఉంటే మనిషి ఎట్టయినా బతకచ్చు కష్టపడి. అది అనమాట అసలు. మధ్యాహ్నం ఒకడు వచ్చాడు, తాగుబోతాడు, కొజ్జా వాళ్ళంట ఏయేయో చెప్తున్నారు, తీసి పారేసా, డిలీట్ చేసేసా. అట్లా ఎన్నెన్నో వింటున్నాం మనం. మనం పద్ధతిగా వెళ్ళాలని వాళ్ళకి తెలిసావు కదా, వాళ్ళ పద్ధతిలోనే వాళ్ళు ఉంటారు. అది అన్నమాట. ఎన్నో చూస్తున్నాం ఈ కళ్ళతో. అదే చెప్పా నేను, చావైతే పరిష్కారం కాదని అతనికి. అదే మరి చూడు, మరి నువ్వు కూడా ఈ వయసులో ఎంత కష్టపడుతున్నావు. అదేనమ్మా మరి, ఉండాలి తప్పదు. ఉమ్, అదే మరి. పద్నాలుగు సంవత్సరాలు, పదహారు సంవత్సరాల అమ్మ నేను వచ్చి ప- కష్టపడాలమ్మా, ఏం చేస్తాం మరి. అందరికీ వడ్డించిన ఇస్తారు కాదు కదా జీవితం, కొందరికే ఉంటుంది అట్లా. నేను మా అమ్మాళ్ళకి ఒక్కదాన్నే మరి బాగా పెట్టారు. ఒక తమ్ముడు నేనే మా అమ్మాళ్ళకి పుట్టింది. తమ్ముడు హైదరాబాద్లో ఉంటాడు, వాడు పట్టించుకోడు, వాడు చూడడు సరిగా. మా అమ్మ మా నాన్న చనిపోయారు. ఇంకేం చేస్తాం, ఎవరి కాలమే. నిమ్మ తోటలమ్మ, నిమ్మ చెట్లు అయ్యా మేము చేసేది, విడి పంటలు వెయ్యం. విడి పంటలు అసలు భయం కలిసి రావని, దండగలు వస్తాయని నిమ్మ చెట్లు చేస్తున్నాం. Hi. Hi, good evening Raju. అదే మరి చూడమ్మా, నీ బాధలు ఎన్ని చూడు మరి ఈ వయసులో. అదే మరి.
ఏం చేస్తాం, ఉన్నాయే మరి, లేనివి ఎక్కడి నుంచి వస్తాయి? చెప్తుంటే బతికి చెడ్డ చెడు బతుకు అని. మేము బతికి చెడ్డాళ్ళమే కానీ చెడు బతికిన వాళ్ళం కదా. ఏం చేస్తామండి, ఎక్కడికక్కడ ఏ ఎండకా గొడిగే, తప్పదు కదా. ఏంటది? పిఏ నేనా? ఈరోజు బెండకాయ పులుసు, బీరకాయ పచ్చడి అయితే తినేసాం. పొద్దున ఈ పూట తినేసాం, పెందలాడి తినేసాం, అయిపోయింది కూరలు అన్నీ. మళ్ళీ రేపటికి మామూలే, రేపటికి మామూలుగా చేసుకోవాలి. నాకు ఈ అరవై ఐదు సంవత్సరాల్లో యాభై సంవత్సరాలు అనుభవం, ఎన్ని బాధలు, ఎన్ని సమస్యలు, ఎన్ని కష్టాలు, ఏం చేస్తాం? ఆ, ఇప్పుడే తిన్నారుగా, టీవీ చూస్తా పడుకున్నారు. ప ప మేనమామే నాకు పద్నాలుగేట పెళ్లి చేశారు. చిన్నప్పటి నుంచి మా అమ్మాళ్ళకి ఒక్కదాన్నే బాగా పెంచారు, బాగా ఇచ్చారు ఆస్తులు. కలిసి రాలేదు, దెబ్బతిన్నాం, చేస్తూనే ఉన్నాం ఏదో ఒకటి. ఇంతకుముందు ఒక అతను వీడియో పెట్టాడులే, ఇది లైవ్ పెట్టాడు. చచ్చిపోవాలనుకున్నానమ్మా, కలిసి రాలేదు, అట్టయింది ఇట్టయిందని. చచ్చిపోయి సాధించేది ఏం లేదు, బతికి సాధించాలి ఎవరమైనా. ఏదో ఒకటి చేసుకోవాలి. బ ఈ రోజుల్లో బతకలేనిది ఏమీ లేదు. రెండు గుణాలు చెప్ పద్ధతులు బాగుంటే, రెండు తప్పుడు బుద్ధులు లేకుండా ఉంటే ఎక్కడైనా బతుకుతాం ఆంధ్రాలో. మన పద్ధతే మనని బతికిచ్చుద్ది, మంచి పద్ధతే. గుంటూరు నుంచి ఇప్పుడు ఇక్కడికి వచ్చాము. ఇక్కడంతా బా బాగా ఉంటారు. నేనన్నా తాతయ్య అన్న చాలా పద్ధతిగా ఉంటారు, రెస్పెక్ట్గా. మనం ఎక్కడుండా మన నోరే ఊరు మంచిది, నోరు మంచిది అయితే. మధ్యాహ్నం ఒక చెత్త వెధవ వచ్చాడు, కామెంట్లు చండాలంగా పెట్టి తీసేసా. ఇదా గొట్లగట్టు నుంచి, గిద్దలూరు రూట్లో గొట్లగట్టు, మాది గుంటూరు. కుమారంజరి కల్పన కల్పననా? ఎక్కడి నుంచి మీరెక్కడి నుంచి లైవ్ లైవ్లోకి వచ్చారు? కొత్తగా వచ్చినట్టున్నారు.
కష్టపడితే ఎప్పుడైనా మనం ఫలితం ప- వస్తుంది. ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఎవరు అందరికీ సమస్యలు ఉంటాయి, కానీ ఎలా ఎదుర్కోవాలో తెలుసుకొని ముందుకు సాగాలి. దేవుడు ఉన్నాడు ఏదో ఒక రోజు. అద్దమ్మ అదే మరి నేను చెప్తుంది కూడా, నేను చెప్తుంది కూడా అదే. ఆహా, Palnadu. Okay okay. Hi, hello Kalpana. అందరం పడ్డాళ్ళమే బాధలు. చావు ఎప్పటికి పరిష్కారం కాదు, బతికి సాధించాలి. ఏదో దాంట్లో ఒక దాంట్లో కాదు ఒక దాంట్లో దేవుడిస్తాడు. ఏమున్నాయమ్మా రాజ్? ఏం లేదు. శుభ్రంగా హ్యాపీగా చేసుకోవటం, టైంకి తినటం, ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవటం, ఉన్న దాంట్లో ప్రశాంతంగా గడపటం. ఇంకా అది అన్నమాట. కాకపోతే ఏదో ఇవి పెట్టాను. చివరి వయసులో ఏదన్నా పది రూపాయలు వస్తాయని అందరూ అంటుంటే నెలకింత వస్తాయని అందు పెట్టాను అనమాట. అసలు దానికి పెట్టిన రీజన్ అది. లేకపోతే ఏముంది ఈ వయసులో. నిమ్మకాయలు బస్తా ఇప్పుడు బాగా డల్ మార్కెట్. శ్రావణ మాసం పెరుగుద్దంట. బామ్మగారు లైక్ ఇచ్చారా? ఓకే. మన జీవితంలో మనం చూడని సమస్యలు లేవు, అన్నీ అయిపోయినాయి, అన్నీ అనిపించి. ఈరోజు మనిషి అంత ఆశ నిరాశ అమ్మతో సహాయం చేసుకుని వచ్చి పంచుకోవాలి. ఇది నిజమైన జీవితం. అది మరి, అదే మరి మనకు కావాల్సింది. మనం బాగుండాలి, అందరూ బాగుండాలనుకుంటే మనం బాగుంటాం. ఓకే ఓకే. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలనుకోవాలి. దేవుడే చూపిస్తాడు దారి. ఎన్ నలభై సంవత్సరాలు కాస్తుంది నిమ్మ చెట్టు. కాపుకొచ్చిన తర్వాత నలభై సంవత్సరాలు ఇస్తుందంట ఫలితం. కాకపోతే ఒక ఏడు కాస్తుంది, ఒక ఏడు కాయదు, ఒక ఏడు రేట్లు ఉంటాయి, ఒక ఏడు రేట్లు ఉండవు. ఇవన్నీ ఇవన్నీ మనమే పడాలి కదా. ఉన్నప్పుడు మనమే, లేనప్పుడు మనమే, అన్నిటికీ మనమే. నాకు వయసు అరవై ఏళ్ళు దాటినా వంద ఏళ్ళ అనుభవం వచ్చింది. అది అన్నమాట మనం పడ్డ సమస్యలకి. ఇంకేమి రావు, ఇంకేమి చేయలేరు ఎవరు. దేవుడు కూడా మన ఏం చేయలేడు. అది మన కష్టమే మనకి ఫలితం. ఈ వీడియోలు పెట్టిన కారణం కూడా అదే. చివరి వయసులో ఆడపిల్లలు కదా మాకు, మాకిద్దరికి ఎంతో కొంత నెలకెంత అంత వస్తాయి. ప్రశాంతంగా మన కష్టం మీద బతకాలనే మన నా ధ్యేయం అయితే అది. ఎవరికి ఆశపడకుండా, ఆధారపడకుండా బాగా బతికిన వాళ్ళమే కదా మనం. ఒకరి కింద ఆశపడకూడదు. ఇది యూట్యూబ్లో చెప్పారు, ఇలా వస్తాయి డబ్బులు, ఇలా చేస్తే ఇలా వస్తాయి అని చెప్పారు. ట్రై చేద్దామని చేస్తున్నా అంతే. కష్టమే ఫలితం కదా. మీకు ఈ వయసులో కావాల్సి వచ్చినాయా, లైవ్లు కావాల్సి వచ్చినాయా, యూట్యూబ్ కావాల్సి వచ్చిందని కొంతమంది కామెంట్లు. ఇంకా అంతకంటే పెద్ద ఎనభై సంవత్సరాలు ఆమె కామ చేస్తుంది. జుట్టు అంత తెల్లగా అయిపోయి ఒక ఆవిడ మధ్యాహ్నం చూసా. ఇంకా వాళ్ళేమనుకోవాలి పాపం. ఎవరైనా బతికినంత కాలం ఏదో ఒకటి. లైవ్ టైం ఇప్పుడు మళ్ళీ ఉదయం పదకొండింటప్పుడు ఉంటుందన్నమాట. హాయ్ అమ్మా, హాయ్ హైమా, హైమా గారు హాయ్ హాయ్ హలో. తొమ్మిదో లైకా? ఓకే. మీరు ఎవరిని పట్టించుకోవద్దని మీరు ఓర్పుగా చేస్తున్నారు చూడండి, దాన్ని చూసి సంతోషించాలి ఎవరైనా. అది అట్లా సపోర్ట్ ఉంటే ఇంకా హుషారు వస్తుంది మాకు, అంతే కదా. ఈ వయసులో అవసరమా మీకు, ఈ వయసులో ఇవన్నీ అంటే మన కష్టమే మనకు ఫలితం అది. <laughs> హాయ్ అమ్మా. సూపర్ సూపర్. న్యూగా స్టార్ట్ చేసావా బామ్మగారు లైవ్ ఛానల్? అదేనమ్మా, సంవత్సరం అయిపోయింది నేను ఛానల్ పెట్టుకుని Bammagari Muchatlu. యూట్యూబర్స్ లైవ్ పెట్టుకుంటే బామ్మగారు నీకు వాచింగ్ టైం వస్తుంది అన్నారు, అందుకని. అదే కదా, అంతేగా. నా కష్టం నేను, నా బదులు ఇంకొకళ్ళు పడరు కదా ఏది చేసినా. అవును, నేను జీవితం అంతా చాలా సమస్యలు ఒడిదుడుకులు అన్నీ పడ్డదాన్ని, బాగా బతికి బాగా దెబ్బలు తిని అన్నీ పడ్డాళ్ళమే మనం. దేవుడు కూడా ఇంక మా జోలికి రాడు, ఏం చేయలేడు. అన్నీ అయిపోయినాయి, ఎన్ని రకాలుగా వాడాలన్నీ అది అన్నమాట. మేము చౌదరీసం, పెద్ద కమ్మారు మేము.
చంద్రబాబు నాయుడు ఏ కులం, మేము ఆ కులం. దాంట్లో కూడా ఇంకో పె పెద్ద కమ్మారం అంట మేము. ఫస్ట్ నుంచి బాగా బతికిన వాళ్ళమే, దెబ్బలు తిన్నాం బాగా వ్యవసాయంలో కలిసి రాక అలా అన్నమాట. అవును. అదే కదా! నేను don't care అనుకున్నాను. నేను అసలు ఏం పట్టించుకోను. నేను చేయాలనుకున్నది చేస్తాను. నన్ను ఎవరు అబ్జెక్షన్ పెట్టలేరు. నాదేమైనా తప్పు ఉంటే కదా మనం మన అబ్జెక్షన్ పెట్టడానికి. అదే అనమాట. పట్టించుకోను నేను అసలు. పొలం పొలమా? మేము కౌలు చేస్తాం అనమాట నిమ్మ తోట. లక్ష ఉంటుంది ఎకరం. అదే కదా! చాలా అసలు యూట్యూబ్ చేయటం అంటే మహా సముద్రం ఈదటమే. మరి అంతవరకు మన కష్టం మనం పడి మనం చేస్తూ పోతుంటే వీళ్ళకెందుకు తలకాయ నొప్పి నాకు అర్థం కాదు. ఆ! తిని పడుకున్నారు. మన సమస్యలు మనకి, మన కష్టం మనకి, మనం ఎంతో పొద్దున్న లేచిన దగ్గర నుంచి షార్ట్ వీడియోలు చేసుకోవాలి, లాంగ్ వీడియోలు చేసుకోవాలి, వాటిని అప్లోడ్ చేసుకోవాలి. లైవ్ పెట్టమంటున్నారు యూట్యూబర్స్. వాచింగ్ టైం నాలుగు వేల గంటలు రావాలంట. సంవత్సరం వెళ్ళిపోయింది, వచ్చిన వాచింగ్ టైం అంతా పోయింది. మళ్ళీ ఇప్పుడు రెండో సంవత్సరంలోకి మొదలు మూడు వందల అరవై రోజుల లోపలే అయిపోవాలంట. ఎన్ని కష్టాలు! ఒక ఒక మహా సముద్రం ఈదొచ్చు ఇది చేసే బదులు. అదే పట్టించుకోను. పట్టించుకోను, అస్సలు పట్టించుకోను. ఇట్లాంటి వాళ్ళని ఇంతమందిని చూశానులే. అదే మరి. కరెక్ట్ అమ్మా హైమా. అవును అది. అదే అదే లెక్క. ఒక్క నిమిషం ఫోన్ వస్తుందండి. హలో. హలో.